Welcome to MANATV news. Kurnool జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో ప్రభుత్వ బాలికల హైస్కూల్లో ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి సందర్శించి పాఠశాల పరిస్థితులపై అధ్యాపకులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. అధ్యాపకులు తెలియజేసిన విద్యుత్ సరఫరా, తాగునీటి సమస్య, భవనాలు అండ్ ప్రాథమిక వస్తువుల అవసరాలు వంటి అంశాలను ఎమ్మెల్యే పూర్తిగా పరిశీలించి వెంటనే సంబంధిత అధికారులు శాఖలకు ఆదేశాలు జారీ చేసి సమస్యలను అత్యవసరంగా పరిష్కరించాలని సూచించారు. విద్యార్థుల చదువు, భద్రత మరియు శ్రేయస్సుపై ప్రభుత్వం దృష్టి సారించిందని, అవసరమైన అన్ని వస్తువులు త్వరలో అందుబాటులోకి వస్తాయని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
ప్లాన్ షెడ్యూల్ ఉంటుంది కదా, 9 o'clock ఇక్కడ, 9, 9:15కి ఆ టైంకి వస్తే ఇంకా అటు తీసుకుని ఇటు మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ ఇక్కడే పెట్టారు. నేను ఇక్కడ పెట్టేస్తాను. చాలా తెలివిగా మేడం గారు
ఇచ్చినారు. ఒకటి ఆల్రెడీ ఉండింది. ఇది మన టీచర్లు ట్రాన్స్ఫర్ అయిపోయి ప్రమోషన్ మీద పోయినటువంటి వాళ్ళు ఒక 20 10-10 వేలు ఇచ్చినారు. దాంతో ఈ ఏర్పాట్లు చేసినాం సార్ ఇప్పటికి తాత్కాలికంగా. మరి అక్కడ కూడా కొంచెం ఉంది. కొంచెం సార్ రండి సార్ మీరు.
ఆయనతో మాట్లాడతాను. ఎస్సీ గారు చేసే సహాయం నేను చేయాలి. డబ్బులు ఎవరు ఇవ్వాలి? ఆయనతో నేను తొందరగా పెట్టించేస్తాను. ల్యాక్స్ చేంజ్ వస్తాను. 3,52,000. చాలా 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 ఏం లాగాలో నేను లాగుతా. DO గారికి చెప్పినా చేద్దాం.
చేసి
మీరంటే దయచేసి సార్ ఎన్నోసార్లు చేశారు, మనం చాలా ఉన్నాయి.
ఎందుకంటే మాకు సమస్య రోజు సార్. అవును సార్, అవును సార్, సార్ అవును
మీరు అర్థం చేసుకోండి. మీరట మీ ఎమ్మెల్యే అంతే కదా, మోహన్ రెడ్డి కొడుకు ఇక్కడ మీరు.
లేదు సార్, సార్ మాకు ఆత్మబంధువు ఉన్నట్లు సార్ మోహన్ రెడ్డి సారు.
అంతే అంతే, మీకు ఆలోచన లేదు.
సార్
దీన్ని కూడా చెప్తున్నా మీకు, with we are working very high level CSR అది గ్యారెంటీగా. నాకు ఇదే కాదు, కాన్స్టిట్యూన్సీలో స్కూల్స్ అన్ని ప్లాన్ చేస్తాను.
మీరు రమ్మంటే మేము కూడా ఎంత వస్తాం సార్ హైదరాబాద్కు, అదే అమరావతికి. ఖచ్చితంగా మీరు పని చేయాలి.
చిన్నబాబుని తీసుకొస్తా ఇక్కడ. చాలా జాగ్రత్తగా మీరు బ్రహ్మాండంగా చేయండి. మన స్కూల్కి ఆల్రెడీ మంచి రెప్యుటేషన్ ఉంది. మన స్కూల్కి ఎట్లా స్టేట్ లెవెల్ రెప్యుటేషన్ ఉంది, అది మీ వల్లనే. కొంచెం ఇంకా దాన్ని ఇంప్రూవ్ చేసుకొని మా లోకేష్ బాబు గారు చాలా బాగుంటుంది.
రిజల్ట్ కూడా ఇంకా ప్రయత్నం చేస్తాం.
అవును,
9 ఏళ్ళ నుంచి
అదే సమస్య మాకు.